గొడ్డలి బలమైందే కావచ్చు, కానీ దాంతో నువ్వు గడ్డం గీసుకోలేవు కదా. కత్తెర పదునైందే కావచ్చు, కానీ దాంతో ఓ మహావృక్షాన్ని నేల కూల్చలేవు కదా. అందరికీ ఏదో ఓ దాంట్లో ప్రావీణ్యం ఉంటుంది. అలాగని వారందరికీ ఒకే దాంట్లో ప్రావీణ్యం ఉండాలనుకోవడం నీ మూర్ఖత్వం. ఉంటేనే బతకగలమనుకోవడం అమాయకత్వం.
మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు. సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే. మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు. సమయాన్ని చులకన చూసిన.
తప్పు చేస్తే తప్పని, కరెక్ట్ చేస్తే రైట్ అని చెప్పేవాళ్ళు మంచివాళ్ళు. మనం ఏం చేసినా భరించేవాళ్ళు మనం ప్రేమించేవాళ్ళు.
నీలో ప్రేమ ఉన్నది ఒకరికి I love you చెప్పడానికి కాదు. లవ్ అనేది నీ క్వాలిటీ అయి ఉండాలి. మన అవసరాలన్నీ ఒక డబ్బాలో వేసి దానికి లవ్ అని పేరు పెడుతున్నాం. ప్రేమించడం అంటే అవతల మనిషిని తెంపడం కాదు, రెస్పెక్ట్ వాళ్ళ ప్రైవసీని డిస్టర్బ్ చేయకుండా.
పేషెన్స్, ఓపిక, సహనం పదాలు వేరైనా అర్థం ఒకటే. కానీ ఈ రోజుల్లో మనం అందరం ఉరుకుల పరుగుల జీవితాన్నే చూస్ చేసుకుంటున్నాం. డిఫికల్ట్ అనే పదానికి అర్థం మనకి తెలిసిన టెన్నిస్ ప్లేయర్ జిమ్ కొరియర్ మాత్రమే దాని అర్థం కరెక్ట్ గా చెప్పగలరు. తను ఇలా అంటారు, ఒకవేళ ఆ పని ఈజీ అయితే అది అప్పటికప్పుడే చేసే, ఒకవేళ డిఫికల్ట్ అయితే అది చేయడానికి ఎంతో టైం పడుతుంది, దానికోసం మనం ఓపికతో పని చేయాలి అని. అందుకే కాళిదాస్ గారు ఇలా అంటారు, నెమ్మదిగా ఏ పని చేసినా అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అని. ధైర్యంతో పనిచేసేవాడు హీరో అవుతాడు, కానీ ఓర్పుతో పనిచేసేవాడు మాత్రమే లెజెండ్ అవుతాడు. సో దానికి మనకి ఎంతో పేషెన్స్ కావాలి. ఇలాంటి మైండ్ సెట్ తో నువ్వు గ్రో అయినప్పుడే నువ్వు సక్సెస్ అవుతావు.
కోపాన్ని గెలవడానికి సాధనమేది అంటే కేవలముగా సహనమొక్కటే. ఎక్కడ ఓర్పు ఉన్నదో అక్కడ కోపానికి వశపడేటటువంటి స్వభావం ఉండదు.
వాడికి ఐఫోన్ ఉంది, వాడికి ఏంట్రా ఇల్లు ఉంది, వాడికి ఏంట్రా కారు ఉంది. అవునరా, వాడు సంపాదించుకున్నాడు, వాడు ఎంజాయ్ చేస్తున్నాడు. ఏ నువ్వు అనుకోలేవా? నువ్వు సంపాదించలేవా? ఆ నువ్వు చేయలేవా? పోనీ ఒక్కసారి చేసి చూడు. నువ్వు చేస్తే వాడు అనుకుంటాడు నీ గురించి, వాడు షో ఆఫ్ చేస్తున్నాడు అని. అర్థమైందా? ఇలాంటి మైండ్ సెట్ బిల్డ్ చేసుకోవాలి.
చదువుకి కామన్ సెన్స్ కి సంబంధం లేదు. కామన్ సెన్స్ క్వాలిటీస్ ఏంటంటే, వీళ్ళు చుట్టూ ఉన్న వాళ్ళని డిస్టర్బ్ చేయరు, ఫెయిల్యూర్ని యాక్సెప్ట్ చేస్తారు, లాయల్గా ఉంటారు, నచ్చకపోతే నో చెప్తారు, వాళ్ళకి will power ఉంటుంది, అండ్ they sense danger, తప్పు జరగబోయే ముందు గ్రహిస్తారు. ఇవి వాళ్ళ లక్షణాలు. కామన్ సెన్స్ దేవుడు ఇవ్వడు, మనమే సంపాదించాలి.
ప్లీజ్ ఎంకేపీ నా అంతర్ముఖం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, నచ్చితే లైక్ చేసి, నలుగురితో షేర్ చేసి, మీ కామెంట్ని నిష్పక్షపాతంగా చెప్పండి. Friends, please.